మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసు మరో మలుపు తిరిగింది. ఓ మహిళా రైతు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అధికారులు విచారణ చేపట్టారు. సబ్ కలెక్టర్, ఎంఆర్ఓ ఆఫీసుల్లో సోదాలు చేస్తున్నారు. కోళ్ల బయలు, వలసపల్లి రికార్డులను పరిశీలించారు. అలాగే ఫ్రీ హోల్డ్ భూముల కోసం దరఖాస్తు చేసుకున్న రైతుల స్టేట్మెంట్ను అధికారులు రికార్డ్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి హరిబాబు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. హరిబాబు, చెప్పండి.
Thanks Jemimah. మదనపల్లెలో పెద్ద ఎత్తున భూ కుంభకోణాలు జరిగాయి. ఈ బయటపడతాయన్న నేపథ్యంలోనే మదనపల్లె సబ్ కలెక్టర్ ఆర్డీఓ స్థాయి అధికారిని తొలగించి కూటమి ప్రభుత్వం ఒక ఐఏఎస్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ మేఘస్వరూప్ వచ్చి బాధ్యతలు తీసుకునే లోపునే మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం, ఈ తదనంతరం ఇది కుట్రపూరిత కోణంతోనే అగ్ని ప్రమాదం ప్రమాదం చోటు చేసుకుందని చెప్పి ప్రభుత్వం నిర్ధారణకు వచ్చిన తర్వాత దీని మీద పూర్తి స్థాయిలో విచారణకి సిఐడి బృందానికి కేసును అప్పగించడం జరిగింది. దాదాపు కొన్ని వందల ఎకరాల భూములను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన అనుచరులు పెద్ద ఎత్తున స్వాధీనం చేసుకొని వాటిని తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారని చెప్పని కూడా విజిలెన్స్ ఎంక్వైరీలో నిరూపితమైంది. ఈ నేపథ్యంలోనే సిఐడి అధికారి కేసు టేకప్ చేసిన సిఐడి అధికారులు తమ వేగాన్ని పెంచారు. కోళ్లబైల్లో అలాగే మదనపల్లి ఆర్డీఓ పరిధిలో ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయాలపై తనిఖీలు నిర్వహిస్తూ అక్కడ ఉన్నటువంటి రికార్డులన్నింటినీ పరిశీలించి ఏ ఏ ఫ్రీ హోల్డ్ పేరుతోటి అలాగే కొత్తగా వచ్చినటువంటి ఏదైతే చుక్కల భూములు కానీ ప్రభుత్వ భూములకు సంబంధించిన వాటిల్ని ఎలా ఏ పద్ధతిలో గత ప్రభుత్వంలోని నాయకులు అధికారులు స్వా కైవసం చేసుకున్నారు, అలాగే డీకేటీ పట్టాలకు సంబంధించి ఈ పట్టా భూముల్ని ఏ మేరకు కొన్నారు, ఎవరెవరి పేరుతో ఉన్నవి, ఏ ఏ రకంగా కొనుగోలు చేశారన్న దాని మీద కూడా ప్రధానంగా దృష్టి సారించారు. ఏదైతే మదనపల్లి సబ్ కలెక్టర్ ఘటన తర్వాత రాష్ట్ర రెవెన్యూ ప్రధాన కార్యదర్శి సిసోడియా పేద ఏదైతే బాధితులు ఉన్నారో బాధితుల నుంచి ఫిర్యాదు స్వీకరిస్తామని చెప్పిన నేపథ్యంలో పెద్ద ఎత్తున బాధితులు తరలి వచ్చి ఫిర్యాదులు చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అవాక్కైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వేలాది ఎకరాలను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన అనుచరులు బినామీ పేర్లతోటి స్వాధీనం చేసుకుని అటు తర్వాత వాటిల్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భార్య పేరుతో కూడా పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్ చేయించినట్టు కూడా ప్రాథమిక ఆధారాల్లో స్పష్టం కావడంతో దీని మీద ఇప్పటికే సిఐడి అధికారులు విచారణ చేపట్టిన తర్వాత కూడా ఈ అంశానికి సంబంధించి ఇంకా ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలోనే తహసీల్దార్ కార్యాలయాలకు వెళ్తున్నటువంటి సిఐడి అధికారులు అక్కడ ఉన్న రికార్డులన్నింటినీ పరిశీలించి ఎవరు ఒత్తిడి తీసుకొచ్చారు, ఏ అంశాల కారణంగా ఈ భూములన్నింటినీ మార్చడం జరిగింది, ప్రభుత్వ భూముల్ని కూడా ఎందుకు ఇతరులకు కట్టబెట్టే విధంగా వ్యవహరించారన్న దాని మీద కూడా పెద్ద ఎత్తున కూపీలు అవుతున్నట్టు సమాచారం వస్తుంది. Jemimah.
Right, thanks for the updates and details Haribabu.